హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Kids and Kitchen World. ఈరోజు మనం హెల్దీ అటుకుల పులిహోరని సింపుల్గా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వలన మరికొంతమందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. ఈ అటుకుల పులిహోరని ప్రిపేర్ చేయడానికి మనం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి రెండు కప్పుల అటుకులను యాడ్ చేసి దానిలో వాటర్ యాడ్ చేసుకుని శుభ్రంగా కడుక్కోవాలి. ఈ విధంగా రెండుసార్లు శుభ్రంగా అటుకులను కడిగి తీసుకోవడం వలన దానిలో ఏమన్నా డస్ట్ ఉంటే సపరేట్ అవుతుంది. ఇలా శుభ్రంగా కడిగిన అటుకులను ఒక పది నిమిషాల పాటు మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని దానిలోకి మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్ల నూనెని యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం వేడయ్యాక రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల పల్లీలను తీసుకుని ఈ ఆయిల్లో వేసుకోవాలి.
ఈ అటుకుల పులిహోరలో పల్లీలు కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. మీకు నచ్చితే ఇంకా రెండు టేబుల్ స్పూన్లు కూడా యాడ్ చేసుకోవచ్చు. దీనిలోకి ఇప్పుడు జీడిపప్పులను యాడ్ చేసుకోవాలి. ఇది కంప్లీట్గా ఆప్షనల్ అండి. మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ పోపు దినుసులను యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్నాక మొత్తం ఒకసారి కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒక మూడు పచ్చిమిర్చిని తీసుకొని పొడవుగా కట్ చేసుకొని తీసుకోవాలి. అలాగే రెండు ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు మనం దీనిలోకి హాఫ్ టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్నాక మళ్ళీ మొత్తం ఒకసారి కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల మినపప్పుని యాడ్ చేసుకోవాలి. ఈ మినపప్పు వేసుకోవడం వల్ల తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి. ఇవి ఫ్రై అయ్యాక రెండు లేదా మూడు రెమ్మల కరివేపాకులను తీసుకొని యాడ్ చేసుకోవాలి. వీటిని మనం ఫ్రై చేసుకునేటప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి.
ఈ అటుకుల పులిహోరని నేను ఇద్దరికి ప్రిపేర్ చేస్తున్నాను.
మీరు ఎక్కువ మంది ప్రిపేర్ చేస్తున్నట్లయితే క్వాంటిటీని పెంచి తీసుకోండి. మీకు ఇష్టమైతే ఇంగువను కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ యాడ్ చేయలేదండి. ఈ విధంగా వేయించుకున్నాక మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న అటుకులను తీసుకుని ఈ పోపులో యాడ్ చేసుకోవాలి. ఈ అటుకులను మనం వాటర్ వేసి నానబెట్టుకోవాల్సిన అవసరం లేదండి. జస్ట్ కడిగి పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. అటుకులను వేడివేడి పోపులో యాడ్ చేసుకోవడం వలన మనకి అటుకుల పులిహోర పొడి పొడిలాడుతూ వస్తుంది. ఈ అటుకులు మరియు పోపు బాగా కలిసేలా కలుపుకోవాలి.
మొత్తం కలిసేలా కలుపుకున్నాక రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ కూడా మొత్తం కలిసేలా కలుపుకోవాలి. అలాగే నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవాలి. నాకు ఒక నిమ్మకాయ సరిపోయిందండి, మీరు చూసుకుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు బాగా కలుపుకున్నాక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకుని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. అంతేనండి, అటుకుల పులిహోర రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.